హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈరోజు అయితే మనము మన సెకండ్ ఫీల్డ్లో అయితే ఉన్నాము, చూసుకోవచ్చు. ఇది మన second field. So 70 days, so ఇవాళకి 75 డేస్ దగ్గరకు అయితే వచ్చేస్తుంది. సో లాస్ట్ స్ప్రేయింగ్ అయితే మనం చేసింది విశ్వా 3G అండి. సో విశ్వా 3G spray చేసుకున్న తర్వాత మనకు సాలకు సాల మధ్య అయితే గ్యాప్ అయితే చాలా వరకు తగ్గిపోయింది. సో ఇంతకు ముందు అయితే చాలా చిన్న తోట ఉండేది. సో మనము 65 డేస్ తోటకే ఈ యొక్క విశ్వా 3Gని అయితే స్ప్రే చేయడం జరిగింది. సో 65 డేస్ తోటకి స్ప్రే చేశాము. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే కనబరిచింది. మంచి గ్రోత్ వచ్చింది, అదేవిధంగా మంచి పూత వచ్చింది, మంచి కాపు అనేది సెట్ అవుతా వస్తుంది. చూసారా? సో కాపు అనేది సెట్ అవుతా వస్తూ ఉంది. మీరు ఎటు చూసుకున్నా చూసినా కానీ మంచి కాపు అనేది సెట్ అవుతా వస్తూ ఉంది. సో మంచి పూతతో పాటు మంచి కాపు కూడా సెట్ అవుతా వస్తూ ఉంది. సో ఇయాల్టికి వచ్చేసి 10 రోజులు అవుతుందండి. సో 10 రోజుల వ్యవధిలో నిన్న అయితే ఒక స్ప్రే అయితే చేసుకోవడం జరిగింది. అదే తడి పైన ఎప్పుడైతే విశ్వా 3G అయితే కొట్టామో అదే తడి పైన, ఆ తడి ఇంకా ఆరలేదు. సో 10 డేస్ దగ్గరకు వస్తుంది, అయినా కానీ తడి అయితే ఆరలేదు. సో అదే తడి మీద మేమైతే ప్రజెంట్ అయితే ఈ కాంబినేషన్ అయితే మనం స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కాంబినేషన్ ఎందుకు స్ప్రే చేసుకోవడం జరిగిందంటే, ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోవడం వల్ల పండు పూతలు అనేవి రాలడం అనేది తగ్గుతుందండి. సో వాతావరణం టోటల్గా కూడా మబ్బుగా ఉంది. మీరు పైన చూసుకున్నట్లయితే ఇప్పటికి కూడా నేను తీస్తున్నటువంటి సమయం 10 అవుతుంది. 10 ఇప్పటికే కూడా 10 అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఎండ అనేది లేదు. సో ఈ మబ్బు వాతావరణం, అదేవిధంగా చలికాలం, సో కొంచెం వెదర్ కూల్ ఉండడము, అదేవిధంగా మబ్బు ఉండడం, ఇలాంటి సమయంలో మనకు పండు పూతలు అనేవి అధికంగా రాలడం అనేది జరుగుతుంది. సో అలా పండు పూతలు అనేవి అధికంగా రాలే సమయంలో మనం పండు పూతల్ని కంట్రోల్ చేయడానికి మనం ఈ కాంబినేషన్స్ అయితే యూజ్ చేస్తాము. ఒకసారి మీరైతే చూడండి. సో ఇది వచ్చేసి కాల్షియం నైట్రేట్ అండి. సో కాల్షియం నైట్రేట్ ఒకటి, సో అదేవిధంగా magnesium, so calcium nitrate plus magnesium and boron. So దాంట్లో జింకిటా, సో జింకిటా ఒకటి, అదేవిధంగా మ్యాక్స్, ఏరియస్ మ్యాక్స్ కావచ్చు, ఔరా మ్యాక్స్ కావచ్చు, ఎనీ మ్యాక్స్ ఫార్ములా 4 ఈ కాంబినేషను. అదేవిధంగా దాంట్లో ఒక దోమ మందు రోల్ఫెల్, ఇది వచ్చేసి ఆస్పెట్ మరియు అదేవిధంగా బ్రుఫ్రోప్రోజిన్ వచ్చేసి 15% ఈ కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. ఒక్క దోమ మందు మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే విశ్వాద్రి స్ప్రే చేసి ఉన్నాం, పురుగు ఆల్మోస్ట్ అన్ని కంట్రోల్లోనే ఉన్నాయి. కాకపోతే ఒక చిన్నపాటిగా దోమను మనం ఎప్పుడు కూడా నమ్మకూడదు కదా, దోమ కోసం అని చెప్పేసి స్ప్రే చేసుకున్నాం. సో ఈ న్యూట్రియన్స్ ఎందుకు యూస్ చేసుకోవాలి? సో కాల్షియం నైట్రేట్ అనేది మొక్కలో నల్లదనాన్ని పెంచుతుందండి. అదేవిధంగా కాయ సైజ్ అనేది బాగా రావడానికి పనిచేస్తుంది. మెగ్నీషియం, మొక్క నల్లగా ఉండడానికి మెగ్నీషియం లోపాలు ఏమైనా ఉన్నట్లయితే ఆ మెగ్నీషియం లోపాలను సవరిస్తుంది. సో జింకిట, జింకు లోపాలను ఏమైనా సవరించడానికి మనకు శీలం రోగుల అంటే ఏమంటారు, మనకు తుప్పర్లు అంటారు వస్తూ ఉంటారు, అంటే మనకు కొంతమంది అంటూ ఉంటారు చీలం రోగం అంటూ ఉంటాం మేము మా సైడ్ అయితే. సో పండుబారిపోతూ ఉంటాయి ఆకులు, అలాంటి ఆకులు పండుబారకుండా అది. సో బోరాన్ ఈ సమయంలో మనకు పూత రావడానికి చల్లదనంలో మొక్క చల్లదనం ఎక్కువగా గురి అయి మనకు మొక్కలో వేడి అనేది లేకుండా అయిపోతుంది. ఆ వేడిని ప్రొడ్యూస్ చేయడానికి బోరాన్ అనేది మస్ట్ అండ్ should wanted అండి. సో బోరాన్ లోపాలను సవరిస్తూ అదేవిధంగా మొక్కలో వేడిని పెంచి పూత బయటకి రావడానికి చాలా సపోర్టింగ్ ఇస్తుంది. అదేవిధంగా ఔరా మ్యాక్స్లో కూడా మనకు ఫార్ములా 4 అనేది దొరుకుతూ ఉంటుంది. దీంట్లో కూడా మనకు జింకు లభిస్తుంది, ఫెర్రస్ లభిస్తుంది, ఐరన్ లభిస్తుంది, మెగ్నీషియం లభిస్తుంది, కాపర్ లభిస్తుంది. సో ఈ యొక్క క్వాంటిటీస్ అనేవి ఉంటాయి. సో ఈ క్వాంటిటీస్ వల్ల మనకు మంచి పూత రాలే తత్వం నుంచి మంచి ఉపశమనం అయితే లభిస్తుంది. సో కాబట్టి పూత రాలకుండా ఉండడానికి ఈ సమయంలో ఖచ్చితంగా అయితే మీరు 100% ఈ కాంబినేషన్ అయితే యూజ్ చేయండి. యూజ్ చేయడం వల్ల మనకు ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు గ్యాప్ అనేది చూసుకోవచ్చు మీరు. పూతగడలు అనేవి రాలడం అనేది చాలా వరకు తగ్గింది. ఇలా తగ్గడానికి మనం 100% ఏ విధంగా అంటే ఇలాంటి న్యూట్రిన్స్ అనేవి కొట్టుకోవడం వల్ల 2 స్ప్రేలకు 3 స్ప్రేలకు ఒకసారి ఖచ్చితంగా మనము ఈ యొక్క న్యూట్రిన్స్ అనేవి కొట్టుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ యొక్క పండుగూడలు రాలేటువంటి తత్వం నుంచి మనం బయటపడవచ్చు. సో తోట కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే సాలకు సాల మధ్య గ్యాప్ అయితే ఫుల్ఫిల్ అవ్వడానికి అయితే సిద్ధంగా ఉందండి. సో విశ్వ 3G కొట్టి ఇవాళకి ఎగ్జాక్ట్గా 10 డేస్ అవుతుంది. ఈ 10 డేస్ లోపట్లో మంచి గ్రోత్ అయితే వచ్చింది. సో మీరు 10 days back video and 10 days ఇప్పటికి మీకు దీంట్లో ఈ వీడియోలో చూపిస్తాను. 10 డేస్ బ్యాక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. సో వీడియో తీశాను నేను, కొట్టిన రోజు, మందు కొట్టిన రోజు ఒక వీడియో తీశాను. చూడండి ఎంత చిన్న తోట ఉందో, ఇప్పుడు ఎలా ఉందో మీరు చూడండి. ఈ 10 డేస్లో ఒక మంచి మ్యాజిక్ జరిగింది. సో ఈ కాంబినేషన్ అండి, కాల్షియం నైట్రేట్, మెగ్నీషియం, జింకిటా, బోరాన్, మ్యాక్స్ అండ్ అదేవిధంగా ఒక దోమ మందు కలిపేసుకొని స్ప్రే చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీరు పండుగూడలు రాలేటువంటి తత్వం నుంచి అయితే ఖచ్చితంగా బయటపడవచ్చు. ఇది మన యొక్క సెకండ్ ఫీల్డ్, 75 డేస్ ఫీల్డ్ అండి. సో నాకైతే ప్రజెంట్ చిన్న క్లీన్ గ్రోతింగ్ తోటి వస్తుంది, ఎటువంటి ముడత లేకుండా చాలా అద్భుతంగా వస్తుంది. దేనికి విశ్వా 3G spray చేసాం కదా, పురుగు పోతుంది, దోమ పోతుంది, ముడత పోతుంది, ఆకు కింద నల్లి పోతుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మొక్కకు చాలా హెల్దీగా తీసుకొని వస్తూ ఉంటుంది. మొక్క కూడా చూడండి, పూత కూడా చూడండి ఎంత హెల్దీగా ఫ్లవరింగ్ వస్తూ ఉందో. సో ఇంత హెల్దీ ఫ్లవరింగ్ ఉండడానికి గల కారణం ఏదంటే విశ్వా 3G. So విశ్వా 3G వాడుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది రిజల్ట్. ప్రతి ఒక్క రైతులు వాడుకోండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక మంచి ప్రోడక్ట్ని ప్రతి రైతుకు చేర్చాలండి. ఒక మంచి ప్రోడక్ట్ ప్రతి ఒక్క రైతులు వాడాలి. అడ్డగోలుగా ప్రోడక్ట్లు మనకు వేస్ట్ వేస్ట్ ప్రొడక్ట్స్ మనకు మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ లభిస్తున్నాయి. అలాంటి ప్రొడక్ట్స్ వాడే వాళ్ళు ఇలాంటి మంచి మంచి ప్రొడక్ట్స్ వాడుకొని మంచి దిగుబడి పొందడం చాలా వరకు ఉత్తమం కదా. సో అది రైతుల వరకు చేర్చేటువంటి బాధ్యత అయితే నాకుంది. సో 100% చేరుస్తాను. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క విశ్వా 3G ప్రోడక్ట్ని వాడండి, దాని లాభాన్ని పొందండి. సో వాడిన ప్రతి రైతు దగ్గర నుంచి ఒక మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. అది మీరు వాడితే మీ దగ్గర నుంచి కూడా వస్తుంది, అది నమ్మకం అయితే నాకుంది. సో ప్రతి ఒక్క రైతు అయితే వాడండి, మంచి రిజల్ట్ అయితే ఉందండి. సో మనకు ఈ సమయంలో ఈ యొక్క మబ్బు వాతావరణంలో పూతగుడలు రాలకుండా ఉండడానికైతే నేను చెప్పినటువంటి ఈ కాంబినేషన్ కాల్షియం నైట్రేట్, మెగ్నీషియం, జింకిటా, బోరాను, మ్యాక్స్, అదేవిధంగా దాంతో ఒక దోమ మందు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీరు 100% మంచి ఉపశమనం అయితే పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా గమనించి ఈ యొక్క స్ప్రే చేసుకోగలరని కోరుకుంటున్నాను. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.